హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పక్షవాతాన్ని పక్కగా నయం చేసే ఒక తైలాన్ని తయారు చేసుకునే విధానాన్ని ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇవి ఉమ్మెత్త కాయ లోపలి గింజలు. వీటిని ఉమ్మెత్త గింజలు అని అంటారు. ఉమ్మెత్తకాయ ఉంటుంది కదా, ఇందులో ఉమ్మెత్తలో రెండు రకాలు ఉంటాయి, తెలుపు అని నలుపు అని. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తెచ్చుకోండి. అయితే మీకు ఒకవేళ నల్లని ఉమ్మెత్త చెట్టు గనక దొరికితే నల్లని ఉమ్మెత్త చెట్టు యొక్క కాయల్ని తెచ్చుకోండి. తెచ్చుకొని ఎండలో ఎండబెట్టాక అవి పగిలి లోపల ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఉమ్మెత్త కాయ గింజలు బయటకు వస్తాయి. వీటిని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి మిక్సీ జార్లో వేసి చూర్ణంగా చేసి ఇవి ఎంతైతే మోతాదు ఉంటాయో, అంటే ఇవి సపోజు ఒక 500 గ్రాములు ఈ ఉమ్మెత్త గింజల పొడి ఉందనుకోండి, 500 గ్రాములు, 500 గ్రాముల నువ్వుల నూనె కానీ ఆవ నూనె కానీ పోసి బాగా మరిగించి, అంటే ఈ చూర్ణం అనేది పూర్తిగా నల్లగా మాడిపోతుంది. మాడిపోయాక దించి వడబోసి ఏదైనా గాసీసాలో పోసి భద్రంగా పెట్టుకోండి. సో అది ఉమ్మెత్త లేపనం అనేది రెడీ అయిపోతుంది. దీన్ని పక్షవాతం వచ్చిన వారు ఏ పాటికి పక్షవాతం వస్తే ఆ పాటికి రోజులో 2 సార్లు బాగా మర్దన చేస్తూ ఉన్నారంటే అతి కొద్ది రోజుల్లోనే ఆ పక్షవాతం వచ్చి పడిపోయినటువంటి కాలు చేతులు లేచి నడిచే విధంగా మరియు పనిచేసే విధంగా తయారు చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ఉమ్మెత్త కాయలను, ఈ గింజలను ఉపయోగించి ఇంకా అనేక రకాల వ్యాధుల్ని నయం చేసుకోవచ్చు. నేను మీకు నా ఛానల్లో ఒక్కొక్క వీడియో చేస్తూ చూపిస్తూ ఉంటాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.